హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మరి ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు జరుగుతున్న ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ఈరోజు భారీగా అయితే ఎక్కువ శాతం అలెకర్ దేశీయ సీమ ఎద్దులు అయితే రావడం జరిగింది. మరి వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మరి ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఉంటే మన ఛానల్లో చూడాలనుకుంటే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యము, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము.
ఒకటే లైనే పెట్టి
ఫ్రెండ్స్, మరి మనమైతే ఈరోజు మన ఇస్మాయిల్ అన్నగారి దగ్గర నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాము. అన్న అయితే ఈరోజు మంచి సైజులో ఉన్న నాలుగు జతలు అయితే తీసుకురావడం జరిగింది.
ఆరు జతలు.
ఆరు జతలా? అవును, మనమే కదా. రైట్.
ఎలాగండి?
ఏనా ఏం చెప్తుంది రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ముప్పై ఐదా ముప్పై ముప్పై ఐదు థర్టీ ఫైవ్ థౌజండ్ ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ముప్పై ఐదు.
నాలుగు పళ్ళు మరియు ఆరు పళ్ళతో ఉన్నాయి. మనమేనా? ఇంకా మన వీడియో ఉన్నావు కదా అన్ని జతలు తీతాము అవి కూడా. ఫ్రెండ్స్, మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి అలాగే భుజభాగంలో కానీ మంచి సైజ్ ఎద్దులు ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఒకసారి చక్కని నెంబర్ చెప్పున.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Right friends, మరి ఆ మిగతా జతలు కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మరి వీటి తోకల భాగం కానీ కింద కాళ్ళ భాగం కానీ చూస్తున్నారు. మరి మొదటిగా ఇస్మాయిల్ అన్న మొత్తం కాంటాక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వేరే ఎద్దుల దగ్గర పోదాము. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా ఇస్మాయిల్ అన్నవే ఇవి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఒకటి తొంభై.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ ఒక లక్ష తొంభై వేలతో చెప్తున్నారు. మరి మంచి సైజ్ అలెకర్ దేశీయ సీమ దూడలు. పళ్ళు ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయా? మరి ఇది కూడా బేరం ఖచ్చితంగా ఉంటుంది. వీటి తోకల భాగం కానీ కింద కాళ్ళ భాగం కానీ చూస్తారు. మరి ఫ్రెండ్స్, మరి ఇక్కడ మీరు చూస్తున్న నాలుగు జతలు దేశీయ సీమదూడలో అయితే ఇస్మాయిల్ అన్నగారివి. కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వాసులు, వ్యాపారస్తులు. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. మొదటిగా నెంబర్ అయితే కాంటాక్ట్ చేశాము. ఆ నెంబర్కి మీకు ఏ జత నచ్చినా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఏం చెప్తూ పెద్ద ఇవి?
అవి లక్ష పదహైదు చెప్పు.
లక్ష పదహైదు. పళ్ళు ఇవి
నాలుగు బళ్ళు. ఇవి రెండు బళ్ళు తొంభై ఎనిమిది చెప్పాను.
ఇవి రెండు పళ్ళు. రేటు తొంభై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి మరొక జత ఇవి. ఇవి ఏం చెప్తూ పెద్ద?
ఇవి తొంభై ఆరు.
తొంభై ఆరు. పళ్ళు ఇవి నాలుగు పళ్ళే.
ఇవి నాలుగు బళ్ళు.
లాస్ట్ ఇవి అవునవునులే.
ఇవి రెండు బళ్ళు, ఇవి నాలుగు బళ్ళు.
ఇవి లాస్ట్ ఏం చెప్తుంది?
అన్నీ అన్నీ అయిపోయాయి.
అయిపోయింది. రేటు ఎనభై ఐదు.
ఇంకా ఎనభై ఐదు చెప్పాను.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా వీటి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి మరి వీటి తోకల భాగం కానీ వెనక కాల భాగం కానీ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి వీటి తోకల భాగము అలా కింద కాళ్ళ భాగము. మరి మీకు ఏ జత నచ్చినా అన్నకైతే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మొదటగా కాంటాక్ట్ చేసిన మా నెంబర్కి. మరి ఈ విధంగా అయితే ఇస్మాయిల్ ఈసారి తీసుకురావడం జరిగింది రేట్లో. చెప్పనా వస్తువా అన్న కాంటాక్ట్ చేయండి అబ్బా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ముప్పై ఐదు అన్న.
మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేల చెప్తున్నారు. మరి పళ్ళు ఆరు రెండు అనేసి ఉన్నాయి, మలుపులతో ఉన్నాయా?
కడమలుపులు.
సేద్యం బాగా చేసి సేద్యమే కదా ఎద్దులు, వ్యవసాయ పనులకు మంచి రైతువేనా? రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి బేరం తగ్గుతావులే, తగ్గేది లేదంటవా?
వస్తే దిగేదే.
అంతే అంటే ఫ్రెండ్స్. మరి బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్తున్నారు. మరి నెంబర్ చెప్పండి ఇది.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ముప్పై ఐదు యాభై డెబ్బై రెండు రెండు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ముప్పై ఐదు యాభై డెబ్బై రైట్ ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగం వెనక కల భాగం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మంచి సేద్యం చేసే ఎద్దులు. ఏమన్నా ఇవేం చెప్తావా ఫ్రెండ్స్?
ఈ ఒకటి నలభై చెప్తాను.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. మరి ఎన్ని బళ్ళు ఉండవు?
కడపను మలుపులు.
మలుపులతో ఉన్నాయా? రైట్.
నా సెల్లు కూడా తెచ్చుకున్నారు వాడు మా వాళ్ళు పోయి.
మరి ఊగా చూపించాలి అంతే ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనకు పెద్ద సైజు దేశీ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ఇరవై అన్న.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయా?
ఆరు ఆరు అన్న.
రైట్. ఇంకో జత ఆడున్నా కదా, తీతాం తీతాం వాటి గురించి తీతాము ఫ్రెండ్స్. మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి మంచి సైజులో ఉన్న ఎద్దులైతే. నెంబర్ చెప్పు.
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది.
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఇరవై ఏడు సున్నా ఎనిమిది. రైట్. ఆ ఎద్దుల గురించి తీస్తలే ఫ్రెండ్స్. ఇప్పుడు కాంటాక్ట్ చేసాం కదా అన్న ఎద్దులే ఇవి కూడా. మరి ఇవి నచ్చితే కూడా అన్నకి కాంటాక్ట్ చేయండి, ఫోన్ చేయండి అన్నకు. ఏం చెప్తున్నారు రేటు ఇవి ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు మలుపులతో ఉన్నాయా? రైట్ ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగం కానీ కల భాగం కానీ మరి చూస్తున్నారు. కొత్తగా లోడ్ వచ్చింది, మరి గీసుకుపోయింది తోక అయితే. వీటి కల భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వ్యాపారి షాపా అనా? వ్యాపారి వాన్ రసే లోడ్ వచ్చేది కదా, డైరెక్ట్ సంతలోకి దింపినట్లున్నారు ఫ్రెండ్స్.
వన్ రష్.
అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్న హలేకర్ దేశీయ సీమ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే తెలుసుకుందాం ఈ వీడియోలో. మొదటిగా కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏ బస్ శ్రీకృష్ణ, ఏం చెప్తారు రేటు?
ఒకటి అరవై.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఇట్లా తిరిగాప నా ఒకటి అరవై చెప్పావు కదా. పళ్ళు వీటి పళ్ళ భాగానికి వస్తే నాలుగు పళ్ళ దేశీయ సీమ దూడలు ఫ్రెండ్స్.
నాలుగు నాలుగు.
మరి వ్యాపారి
యాభై తెల్ల.
ఆపు వేసుకొచ్చాను ఫ్రెండ్స్. మరి వీటి బేరం కూడా తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మంచి సైజ్ దూడలో కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ఎనభై రెండు ఇరవై తొమ్మిది యాభై ఏడు సున్నా నాలుగు.
తొంభై ఒకటి ఎనభై రెండు ఇరవై తొమ్మిది యాభై ఏడు సున్నా నాలుగు. నిన్న ఫోన్ చేసి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇది ఇదొక జత, మరొక జత ఇది. ఏమన్నా కందనాథి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఏమన్నా ఒకటి ముప్పై చెప్తాను.
ఇవి ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ వేసినాయా ఇవి
వేసినాయి. ఒకటి పదహైదు చెప్తాను.
ఫ్రెండ్స్? మరి వాటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదిహైదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు ఇవి రెండు పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు.
మంచి సైజ్ దేశీయ సీమ దూడలు ఫ్రెండ్స్. మరి వీటి కళభాగంలో చూస్తున్నారు. మరి మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి వాళ్ళకు. అన్న వాళ్ళైతే వ్యాపారము కందనాతి కదా, రైట్.
కందనాథ్.
ఏం పేరునా?
చిన్నవల్లి.
చిన్నవల్లి. నెంబర్ చెప్పునా?
ఎనిమిది నాలుగు ఆరు నాలుగు మూడు సున్నాలు ఏడు రెండు మూడు.
ఎనిమిది నాలుగు ఆరు నాలుగు మూడు సున్నాలు ఏడు రెండు మూడు. ఫ్రెండ్స్ మరి ఈ రెండు జతల్లో ఏది వచ్చినా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగంలో చూస్తున్నారు. అలాగే కల నాయనా ఫ్రెండ్స్ మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఈరోజు అయితే మొత్తం లోడ్లు వచ్చినాయి ఫ్రెండ్స్. మరి భారీగా అయితే రావడం జరిగింది. ఇంకా ఒక లోడ్ కూడా చూస్తున్నారు. ఆ పెద్ద సైజు కిలారి ఎద్దులు, వాటి రేటు కూడా నేను చెప్తాను తర్వాత మీకు మరొక వీడియోతో. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి హుషారుతో మంచి సైజులో దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్లు ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మరి మొదటగా కాలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి రెండు జతలు అన్నమైనట. ఏమన్నా జూటూరు ఫ్రెండ్స్.
జూటూరు.
మరి జూటూరు నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నాయి ఇవి రేటు
ఇవి తొంభై ఐదు చెప్తే అది ఒకటి ఐదు చెప్తే.
ఫ్రెండ్స్? మరి ఇవి తొంభై ఐదా?
ఆ, ఆరు బళ్ళు.
పళ్ళు నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయట. ఇవి
అవి ఆరు బళ్ళే, ఒకటి ఒకటి ఐదు.
అవి ఆరు పళ్ళనే ఫ్రెండ్స్. మరి అవైతే మంచి సైజులో ఉన్నాయి. ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు. మరి మరి వీటి తొక్కల భాగం వెనక కల భాగం నేను మీకు మీకు చూపిస్తాను. చేతి బాగా చేస్తాను.
ఆ, ఆ.
లోడ్ వచ్చినాయి కదా ఈరోజు. నెంబర్ చెప్పిన?
తొంభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు లాస్ట్. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి బ్యాక్గ్రౌండ్ ఎలా ఏ విధంగా ఉందో.
ఇవి వచ్చేసి ఆరు బాలతో ఉన్నాయి, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మరి ఏ నచ్చినా అన్నకైతే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా ఉందో మనమైతే తెలుసుకుందాం మరి అడిగి వారి మాటల్లోనే. ఏం చెప్తున్నా ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు.
ఒకటి ముప్పై చెప్పాను.
మరి పళ్ళు ఆరారు ఉండవా నేసిన నాలుగు పళ్ళతో ఉన్నాయా?
నాలుగు వల్ల
మంచి సైజ్ ఎద్దులు ఫ్రెండ్స్. మరి నాలుగు పళ్ళతో ఉన్నాయట. సేద్యం బాగా చేస్తాయా? మరి సేద్యం కూడా వ్యవసాయం బాగా చేస్తామని చెప్తున్నారు. మరి కాలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అన్నదైతే కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వాసులు, వ్యాపారస్తులు.
నాలుగు నువ్వే బోకని చెప్తాను.
<laughs> రైట్ ఫ్రెండ్స్, మరి వీటి భుజ భాగాలు అరే వీపుల భాగాలు చూస్తున్నారు. మరి
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. వాటి తోకల భాగం కానీ వెనక కలభాగం నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. మీరు కలభాగంలో చూస్తున్నారు. మరి అలాగే అదే మరి మనం చూసి కదా అదే ఫ్రెండ్స్. మరి వీటి కలభాగం అలాగే కింద కలభాగం చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయం చేసే ఎద్దులా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఈ విధంగా చెప్తున్నారు. అలా ఇక్కడ నుంచి సరే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి మొదటగా వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఎవరునా గులెం ఫ్రెండ్స్.
గుళ్ళేమన్నా
మరి గులెం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి అరవై ఐదు చెప్పండి.
ఒకటి అరవై ఐదు ఫ్రెండ్స్.
ఒకటి అరవై ఐదు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసి ఉంటావు కదా?
ఏనా పన్ను పళ్ళు అన్నీ వేసినాం.
పళ్ళు అన్నేసి ఉన్నాయి, అన్నేసి ఉన్నాయా? సేద్యం సేద్యం ఎద్దులే కదా, రైతు ఎద్దులు?
రే రైతు రైతు.
రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి రైతు ఎద్దులు మరి సేద్యం పనులు గ్యారంటీ. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మన నెంబర్ అయితే అడుగుదాం ఇప్పుడు వాళ్ళ వారిని. నెంబర్ చెప్పిన six three double zero double seven nine four double zero.
Six three double zero double seven nine four double zero.
Right
Hello.
friends, ఇక్కడ కూడా దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి కూడా అనవేనట. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవేం చెప్తున్నారు రేటు?
ఒక లక్ష పదహైదు.
ఒక లక్ష పదహైదా ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అనేసి ఉన్నాయా, మలుపులతో ఉన్నాయా? అన్నేసానా ఫ్రెండ్స్. మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మొదటిగా కాంటాక్ట్ చేసాం కదా, మరి వారికి కాల్ చేయండి. మంచి సైజ్ ఎద్దులు. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి మొదటగా వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి అన్న అయితే కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వాసులు. మరి ఏం చెప్తున్నారు రేటు?
ఒక లక్ష ముప్పై ఐదు.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి మరి సేద్యం పండ్లు గ్యారంటీ అయిన ఎద్దుల ఫ్రెండ్స్. మరి నాది బాధ్యత. పళ్ళునా తినేసానే రైట్.
పళ్ళు అన్నీ అయిపోయాయి.
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం వారి నెంబర్ అయితే సేకరిద్దాం. ఇప్పుడు నెంబర్ చెప్పనా?
Nine three nine eight nine six zero one seven three.
Nine three nine eight nine six zero one seven three right. Friends మరి వీటి తొక్కల భాగంగానే వెనక కల భాగంగా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. నాకు ఈ ఎద్దుల గురించి బాగా తెలుసు ఫ్రెండ్స్. మరి నాకు సేద్యం పనులకు గ్యారంటీ. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి, కాల్ చేయండి. మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు రైతులు వారు కూడా, ఆ రైతు ఎద్దులు. ఫ్రెండ్స్ మరి ఇక్కడ దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా? ఎవరు?
కప్టి కప్టి
కపటి. కపటి నుంచి అయితే రావడం జరిగింది. అన్న ఏమబ్బా ఏం చెప్తారు రేటు?
ఒకటి ముప్పై చెప్పాలి.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. శనక్కాయల బండి అడ్డం వచ్చింది ఫ్రెండ్స్. మరి అయ్యి పళ్ళు ఎన్ని పళ్ళు?
ఆర్ఆర్ వల్ల
ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి వీటి కలభాగంలో చూస్తున్నారు మరి ఆరు పళ్ళతో ఉన్నాయి. డిత్తంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చిన్న సైజులో ఉన్నాయి. నెంబర్ కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం నెంబర్ చెప్పిన తొమ్మిది తొమ్మిది తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ముప్పై నాలుగు ఇరవై ఆరు యాభై మూడు.
ముప్పై నాలుగు ఇరవై ఆరు యాభై మూడు రైట్. ఫ్రెండ్స్ మరి వీటి తొక్క భాగం కానీ అలా కింద కల భాగం మరి చూస్తున్నారు రైట్. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో సింగిల్గా ఉన్న కిలారి ఎద్దు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు మనమైతే తెలుసుకుందాం ఈ వీడియోలో. మొదటగా కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా కోసిగి నుంచి అయితే రావడం జరిగింది.
ఫస్ట్
ఒకటేనా ఇది? దీనికి జతలేదా?
లేదు లేదు
ఏ పక్క పోతుంది ఇది?
భువంగ
కుడిపక్క ఫ్రెండ్స్. మరి రైట్ సైడ్ వెళ్ళే కిలారి ఎద్దు మంచి సైజ్ ఎద్దు కుడివైపు వెళ్తుందట. మరి దీని ఏం చెప్తారు రేటు?
నలభై ఐదు.
నలభై ఐదా. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు వేలు చెప్తున్నారు. మరి దీంట్లో కూడా బేరం ఉండదా? ఎట్లా రే బేరం ఉండదా అడిగితేనే ఫ్రెండ్స్.
అడిగితే కదా.
మరి వస్తే బేరానికి వస్తే మాత్రం ఖచ్చితంగా దీనిలో నలభై ఐదులోనే మరి బేరం ఉంటుందని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం నెంబర్ అయితే సేకరిద్దాం ఇప్పుడు వారిని అడిగి. నెంబర్ చెప్పినా
నంబర్ నాకు తెలియదు అన్న సరిగా.
ఎట్లా
నంబరు నాకు గుర్తుకు.
తెలుదా? మీ వాళ్ళది ఎవరిదన్నదే ఫ్రెండ్స్? మరి అన్న దగ్గర అయితే నెంబర్ లేదట. మరి తర్వాత అయితే మళ్ళీ వద్దాము ఈ కిలారి ఎద్దు కోసము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి దీని బ్యాక్ సైడ్ మొత్తము.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న కిలారి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. ఎద్దులైతే మంచి సైజులో మంచి కలర్తో ఉన్నాయి. మొదటగా వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏ ఊరునా?
కొత్తూరు
కొత్తూరు. ఏ కొత్తూరు?
దొడ్డినకెర కొత్తూరు.
మంత్రి కొత్తూరా? ఏం చెప్తారు రేటు
లక్ష ఐదు.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు ఆరు వాళ్ళతో ఉన్నాయా?
ఆరు.
రైతా వ్యాపారమా?
రైతు.
రైతు రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు ఇట్లా.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు తొంభై నలభై రెండు రెండు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు తొంభై నలభై రెండు. ఇక్కడ చూడు అపురం ఉందా చూడవా ఫ్రెండ్స్? మరి వీటి తోకల భాగంగా కలభాగం చూస్తున్నారు మరి.
అడుగు అడుగు,
ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు పెద్ద సైజులో ఉన్న ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
నువ్వు అడుగు ఎంత కావాలో నీకు.
మరి ఇసుక బండ్లకు కానీ వ్యవసాయ బండ్లకు కానీ పక్కా గ్యారంటీ.
నువ్వు అడుగునా,
మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి అడుగుతున్నారు అప్పుడే బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది
సొత్తులు ఎట్లుండవు, ఏం కథ, ఏమేమి ఇంటికి.
ఫ్రెండ్స్. మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి
ఇది ఒకటి యాభై వేలు ఎత్తే యాభై వేలు ఎత్తే యా నీకు ఎద్దేమి జవారు గిత్త కాదు నీకు. తల్లి ముందుకు రాని ఎద్దు అడుగు. సొప్పు నువ్వే.
ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఎనిమిది చెప్పు.
ఎనభై ఎనిమిది ఫ్రెండ్స్. మరి వీటి రేటు వచ్చేసి వీటి ప్రైస్ ఎయిటీ ఎయిట్ థౌజండ్, ఎనభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. మరి ఏ ఊరునా?
అడుగు.
అవునవును బేరం జరుగుతుంది కదా
కాదు, నువ్వు ఫస్ట్ అడుగు, నేను చెప్తా. సొప్పుతో నువ్వు అడుగు. సరే, ఎనభై పట్టుకుంటావా? అవన్నీ
ఎనభై వేలు ఎందులో వచ్చినానా?
ఫ్రెండ్స్. మరి వీటి బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మరి మరి ఎనభైకి ఫ్రెండ్స్.
నిలబడు.
అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో హలేకర్ నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తావు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ముప్పై.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మరి తగ్గుతావా తగ్గేది లేదంటావు? ఇంకా తగ్గేదంటివే.
తగ్గే.
రైట్ ఫ్రెండ్స్. మరి పళ్ళు
ఆరు నాలుగు.
ఆరు నాలుగు యాభై నాలుగు
ఇది నాలుగేది ఆరు.
నాలుగు ఆరు పళ్ళతో ఉన్నాయా? రైట్ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం నెంబర్ అయితే సేకరిద్దాం. ఇప్పుడు అన్న అయితే వ్యాపారము సంత సంతకు మంచి సైజులు తెస్తుంటాడు. నెంబర్ చెప్పిన అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు.
రైట్ ఫ్రెండ్స్. మరి బేరం అయితే తగ్గుతామని చెప్పారు. ఒకటి పైన ఒకటి లోపల?
ఒకటి పైన.
ఒకటి పైన. రైట్ ఫ్రెండ్స్. మరి ఎద్దులకు సంబంధించి తోకల భాగము అలాగే కింద కాళ్ళ భాగము.
ఏదో ఆటో బాడిగంట అవుతుంది అన్నట్టు పట్టుకొచ్చామే. వాడి అమ్మ ఎదురు కాదప్ప.
ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం అప్పుడైతే బేరం జరుగుతుంది, అందుకే ముందు జతకు వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ వచ్చి మీకోసం మళ్ళీ వచ్చాం ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం మరొకసారి. ఎనభై ఎనిమిది చెప్తుంది కదా, వీటి రేటు వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు, ఎయిటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు.
ఎనభై ఎనిమిది వేలు.
మరి ఆ పళ్ళ భాగానికి వస్తే అన్నీ వేసి ఉంటాయి, అన్నీ వేసావు కదా. మరి ఇసుక బండ్లకు కానీ వ్యవసాయ పనులకు కానీ పక్కా గ్యారంటీ.
కాదు, గ్యారెంటీ. పిల్లల్ని ఆడవాళ్ళని ఎవరిని పడిచేది లేదు.
మరి పొడిచేది లేదు, తన్నేది లేదా ఫ్రెండ్స్. మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం నెంబర్ అయితే అడుగుదాం మనం ఇప్పుడు రైతన్నలను. నెంబర్ చెప్పునా?
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven nine two. Right friends. మరి వీటి తొక్కల భాగంగానే వెనక కల భాగం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది కుడివైపు ఎద్దు అయితే
రైతులు కాదులే.
ఫ్రెండ్స్. మరి చూశారు కదా
పాల
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మంచి కలర్తో ఉన్న ఎద్దులు అయితే మంచి దిట్టంగా కూడా. ఎవరు పెదా మీవేనే?
మధుర
మదిరి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి పదహైదు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు మలపలతో ఉన్నాయా?
కడపలో మలపలు
బేరం అయితే తగ్గుతావు కదా, మరి తగ్గేది లేదంటావు. ఒకటి పదహైదులోనే,
దారం ఒకటి పదహైదు, ఒకటి ఒకటి పైన.
ఒకటి పైన, ఒకటి పైన. రైట్. వ్యాపారమే కదా, వ్యాపారమా? నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి అరవై యాభై ఏడు పన్నెండు డబల్ మూడు.
తొంభై ఒకటి అరవై యాభై ఏడు పన్నెండు డబల్ మూడు. రైట్ ఫ్రెండ్స్. మరి ఒకటి పైన అంటున్నాడు అన్న అయితే. మరి మంచి సైజులోనే ఉన్నాయి, దిట్టంగా కూడా ఉన్నాయి, కొంచెం హైట్ తక్కువ అంతే. మరి వీటి భుజ భాగం కానీ వెనక కాళ్ళ భాగం కానీ తోకల భాగం కానీ మరి చూస్తున్నారు. రైట్. ఏమైనా ఒకటి పరి పుడతాలు పట్టుకొచ్చా అట్లాంటివా?
పుట్టలేనే పట్టుదలే
బలంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలా బలంగా ఉండవు అంటున్నా తాళ్ళు.
బలంగా ఉండవు పాలెం తాళ్ళెం బలంగా ఉండవు.
పుడతాలు ఉన్నట్టు చూసాకే.
తాళ్ళే దించుకో ముందు.
అదే మరి బలంగా ఈ సంతలం పెట్టలే రాసే తాళ్ళకే ఫ్రెండ్స్.
అదే కదా.
అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే ఏం చెప్తున్నా రేటు ఫ్రెండ్స్?
ఎనభై ఐదు
మరి వీటి రేటు వచ్చేసి ఎనభై ఐదు వేలు, eighty eight eighty five thousand చెప్తున్నారు. మరి పళ్ళ భాగానికి వస్తే అన్నీ వేసి ఉంటాయి, వేసావు కదా అన్ని పళ్ళు.
వేసే వేసే
సేద్యం బాగా చేసాయా ఫ్రెండ్స్?
గుమ్మరాలు కొట్టాల సేద్యం.
మరి వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి మరి వ్యాపారము
వ్యాపారం.
నెంబర్ చెప్పునా?
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంగానే వెనకాల భాగం చూపిస్తాను. సేద్యం పనులు గ్యారంటీ అయిన నలమాసు దేశీయ సీమ ఎద్దులు కొంచెం పలచగా ఉన్నాయి.
నీవు వేసుకొచ్చావా?
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మంచి హుషారుతో ఇందాకైతే చాలా అలర్ట్ చేశాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేటు
ఒకటి పది చెప్తా.
ఫ్రెండ్స్? మరి వీటి రేటు వచ్చేసి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు మలపులతో ఉన్నాయా?
మలుపులు కడాలు మలుపులు
మలపులతో ఉన్నాయా? సేద్యం బాగా చేస్తాయా? సేద్యం ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు అన్న కూడా పక్కా గ్యారెంటీ ఇస్తున్నాడు మరి.
గెలానికి బాగా గ్యారంటీ ఇద్దాం. గ్యారంటీగా అయినకల్లు.
అవునా? ఏ ఊరునా? ఆయనకల్. అదే ఆయనకల్ నుంచి అయితే రావడం జరిగింది. ఆయనకల్ గ్రామము, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వాసులు. మరి నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు.
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్ మరి వీటి తోకల భాగంగానే అలాగే వెనక కలవాలని చూస్తున్నారు. మరి ఏం పెదాపా ఏమన్నా తీసివా? కట్టేసిన అంటే ఇంటికాడ అప్పుడే. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కిలారి మరియు సీమకు బరికిపడిన ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఈ విధంగా చెప్తున్నారు, మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటగా వీటి కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి
అగ్రికల్చర్ లైఫ్
ఎవరునా?
జంపాపురం.
జంపాపురం నుంచి రావడం జరిగింది. వ్యాపారమా రైతు ఎద్దులు ఇవి?
రైతు.
రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఏం చెప్తారు రేటు?
అది ఫార్మర్
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మరి మంచి సైజులో ఉన్నాయి. పళ్ళు మలపలు ఉన్నాయా అనేసానా?
సౌకర్యం.
సాగుకలుపునాయా? సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్?
బాగా.
మరి వ్యవసాయం కూడా బాగా చేస్తామని చెప్తున్నారు. రేట్ ఏం తగ్గేది లేదంటావా, తగ్గుతావా?
మామూలు ఒకటి ముప్పై చెప్పామే.
ఒకటి పది పైన ఏమన్నా?
ఒకటి పది.
మా మామంది అని ఎద్దులుతాను.
అవునవునా ఫ్రెండ్స్? మరి ఒకటి పది పైన వస్తే ఇస్తామంటున్నారు. మరి పట్టుకో బా, ఎదురు పట్టుకో. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం నెంబర్ అయితే మనం ఇప్పుడు సేకరిద్దాం. నెంబర్ చెప్పనా ఫ్రెండ్స్? మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై డెబ్బై ఐదు అరవై ఏడు nine six seven six six zero seven five six seven number contact చేయండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వీటి తోకల భాగంగానే వెనకాల భాగం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను
వాళ్ళ ఐదు పట్టుకొని బలవంతంగా చేసిర్రు.
ఐదు పట్టిస్తా అంటే పట్టుకుంటా ఇచ్చలేను.
ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువైంది, మరి ఇంతటితో ఆపేస్తున్నాను. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి Gana farmer Creations videos. మరి ఎద్దులు అయితే ఇంకా చాలా ఉన్నాయి, తగ్గేది లేదు అన్నట్లు బేరాలు అయితే జరుగుతున్నాయి. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.